Audio Jungle.
Latest updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.
ప్రస్తుతం మనం నారాయణపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి నరోత్తం రెడ్డితో ఉన్నాం. నారాయణపూర్ గ్రామం మేనిఫెస్టో మరియు మా చేసే మంచి పనులు తన మాటల్లోనూ అడిగి మనం తెలుసు.
గ్రామానికి జనరల్ సీట్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. గత ఇరవై సంవత్సరాల నుండి నాకు ఇప్పుడు అవకాశం కలిగింది జనరల్ సీట్ రావడం నాకు చాలా చాలా సంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను చెప్పవలసిన విషయాలు, మా నారాయణపూర్ గ్రామానికి గత ఇరవై సంవత్సరాల నుండి ఇంతవరకు నేను చూసుకుంటూ వస్తున్నా ఈ గ్రామంలోనే ఇప్పటి వరకు కూడా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. గత ఐదు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ మా మాజీ సర్పంచ్కి మా కొంచెం కాంట్రాక్టరు మంచి వ్యక్తి అని, ఇంతకుముందు ఒక నాలుగైదు సార్లు ఓడిపోయానని, సరే ఎలాగైనా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని అనుకొని ఆయనకు ఐదు సంవత్సరాల క్రితం నేను చాలా సపోర్ట్ చేశాను. ఎట్లా అంటే ఒక ఎలక్షన్ ఒక పదిహేను రోజుల ముందనంగా ఆయన కన్నా ఎక్కువ నేనే కృషి చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు రాత్రి అనక పగలనక దగ్గర ఆయన వెంటుండి గెలిపిస్తే ఆయన స్వార్థ కోసం పనిచేసుకుంటూ తప్ప గ్రామాన్ని ఇస్తారపల్లె కానీ నారాయణపూర్ కానీ ఎలాంటి ఒక్క రోజు కూడా అసలు ఒక టెన్ పర్సెంట్ కూడా ఈ ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా డెవలప్ చేయలేదు ఆయన.
స్టాప్ చేయాలి.
స్టాప్ చేయాలి.
ఇంకో పేజ్ ఉన్నది మళ్ళీ.
ముఖ్యంగా ఇస్తారపల్లె గ్రామం, ఇస్తారపల్లె గ్రామంలో సీసీ రోడ్లు ఒక్క ఒక్క వన్ సీసీ రోడ్డు పోయాలి ఇప్పటి వరకు. డ్రైనేజ్ ఐదు సంవత్సరాల కింద నేను వాళ్ళకు ఎలక్షన్లప్పుడు నేను వెళ్ళి చూసిన, ఐదు సంవత్సరాల కింద ఎట్లుందో మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ మురికి కాలువలు ఐదు సంవత్సరాల కింద ఎలాగ ఉన్నాయి ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నాయి. కంపల్సరీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారి సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్. నారాయణపూర్ కన్నా ముందు పాపం వాళ్ళు ఏంటంటే వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ వాళ్ళది సీసీ రోడ్లు డ్రైనేజ్ కంప్లీట్ చేస్తారు. ఇస్తారపల్లి కూడా బుడగ జంగాలు దుబ్బులలు రెండు కులస్తులు కాబట్టి ఇద్దరికి కూడా కమ్యూనిటీ భవనాలు ఎమ్మెల్యే గారి సహకారంతో. మన రీసెంట్గా కూడా ఎమ్మెల్యే గారు వాళ్ళకి కరెంట్ పోల్ చేయించారు. ఇప్పుడు ఇంతకుముందు కూడా వాళ్ళకు వీధి దీపాలు కానీ కరెంట్ పోల్స్ కానీ కంపల్సరీ ఎమ్మెల్యే సహకారం కింద ఫస్ట్ ఇస్తారపల్లెను ఇస్తారపల్లెను అభివృద్ధి చేయాలనుకుంటున్నాను ఫస్ట్. ఎందుకంటే వాళ్ళ మా నారాయణపూర్ కన్నా పాపం చాలా ఘోరంగా అంటే చెప్పలేని పరిస్థితి వాళ్ళది. ఏ ఒక్కరోజు కూడా వాళ్ళని పట్టించుకున్న నాదులే లేడు. ఇప్పుడు మా నారాయణపూర్కి వస్తే నారాయణపూర్ చెరువు కింద గ్రామాలు ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పు గ్రామాలు, ఇరవై ఇరవై కింద ఇరవై ఇరవై ఐదు గ్రామాలకు వాళ్ళకి పరిస్థితి ఏంటంటే కింద చెరువు కింద ఉండడం వల్ల వాళ్ళకు తేళ్ళు పాములు సమస్య, ఇంతవరకు డబ్బులు కూడా రాలేదు. వాళ్ళకు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి మనం తీసుకెళ్ళినాం.
తర్వాత ఇప్పుడు మా నారాయణపూర్ గ్రామం ఏంటంటే ఇప్పుడు పంప్ హౌస్ వాటర్ ఎప్పుడు వస్తుంది కాబట్టి చెరువు జాలు బట్టి మా వాటర్ కిందకి వచ్చేస్తున్నాయి. అది కూడా ఎమ్మెల్యే ద్వారా దృష్టి తీసుకెళ్ళాం, కానీ ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకెళ్తే ముప్పు గ్రామం కింద అని మాట్లాడినాం. కాకుండా ఏంటంటే అది ఇంకా మాట తీసుకోవాలి, ఎమ్మెల్యే గారు కూడా మాట ఇవ్వలేదు. ఎందుకంటే చూడాలి తమ్మి, అది మాట మనం ఇప్పుడు అయ్యద్దు, మనం ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం చేసేంతవరకు చేద్దాం. ఇప్పుడు మనకు చెరువు పనులు కూడా కాంట్రాక్ట్ వస్తాయి, చెరువు పనులు కూడా చేపిద్దాం. వీలైనంత వరకు మనకు ఇళ్ళకు వాటర్ రాకుండా చూద్దాం తమ్మి అన్నట్టు మాట్లాడండి. మనం నేను కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళిన. ఇంకొకటి మా నారాయణపూర్ మా గ్రామానికి కంపల్సరీ మా ఎమ్మెల్యే గారు దత్తత తీసుకుంటారు రవిశంకర్ అన్న. మా నారాయణపూర్ ఫస్ట్ అభివృద్ధి చేసిన తర్వాతనే ఇంకా వేరే గ్రామాలకు ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఆయన పుట్టిన ఊరు, ఆయనను మేము కష్టపడి గెలిపించుకున్నాం, మన స్థానికుడు కాబట్టి కంపల్సరీ రవిశంకర్ అన్న ఎమ్మెల్యే మనం గెలిపించుకున్నాం కాబట్టి మన ఊరు స్థానాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ఏ పనులున్నా కంపల్సరీ అభివృద్ధి చేస్తారని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నా. ధన్యవాదములు. నారాయణపూర్ గ్రామ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు కోటేసి నన్ను సర్పంచ్గా గెలిపించగలరని.
చేసి లాస్ట్ టైం మళ్ళీ చెప్పింది, నా యొక్క గుర్తు కత్తెర గుర్తు, మైక్ అంటే.
నా యొక్క గుర్తు కత్తెర గుర్తు, నా కత్తెర గుర్తు ఓటేసి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని నా నారాయణపూర్ ప్రజలకు ధన్యవాదాలు.